INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ఎడ్యుకేషన్ టుడే సంస్థ ఎడిటర్ డాక్టర్ జీషాన్ అబ్బాస్ ఆధ్వర్యంలో హైదరాబాద్ LB స్టేడియంలో శుక్రవారం మొదలైన అడ్మిషన్ ఎక్స్పో 2025. ఈ సందర్భంగా నేడు ఎక్స్పోను సందర్శించిన INQUILAB TV ప్రతినిధి మహమ్మద్ అజీమ్తో అడ్మిషన్ ఎక్స్పో 2025 నిర్వాహకులు డాక్టర్ జీషాన్ అబ్బాస్, డాక్టర్ అబ్దుల్ సమీ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధ విద్యా సంస్థలు ఈ ఎక్స్పోలో పాల్గొంటున్నాయని, విద్యార్థులు తమ ఉన్నత విద్య ఎక్కడ కొనసాగించాలి, ఏ యూనివర్సిటీలు ఎటువంటి సౌకర్యాలు, కోర్సులు అందిస్తున్నాయో అన్ని ఒకే చోట తెలుసుకునే అవకాశం ఉందని, విద్యార్థుల తల్లిదండ్రులు ఎటువంటి ఖర్చు పెట్టకుండా ఉచితంగా అన్ని వివరాలు ఇక్కడ పొందవచ్చని తెలిపారు. రేపు ఆదివారం ఆఖరి రోజని కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని అన్నారు. ఈ అడ్మిషన్ ఎక్స్పో 2025లో పాల్గొంటున్న ముంబై కేంద్రంగా పనిచేస్తున్న యూనిక్రెడ్స్, యూనియాకో, యూనిస్కాలర్ సంస్థల ప్రతినిధులు మాట్లాడుతూ తమ సంస్థ పదేళ్లకు పైగా విదేశాల్లో విద్య అభ్యసించాలనుకునే విద్యార్థులకు ముఖ్యంగా అమెరికా, యూరోప్ దేశాలైన జర్మనీ, ఇంగ్లాండ్ దేశాలలో ఉన్న మంచి యూనివర్సిటీలలో అడ్మిషన్ కల్పిస్తామని, అవసరమైన విద్యార్థులకు బ్యాంక్ లోన్ సహాయం, వసతి సౌకర్యాల కల్పనలో తమ సంస్థ దేశంలోనే అగ్రగామిగా ఉందన్నారు.
हाँ, फिर भी एक बार सही ले लेना। नॉर्मल है ये।
Hi everyone, this is Dr. Zishan Abbas and I am the editor of Education Today magazine, and we are conducting one big expo at LB Stadium. The dates are 7th, 8th and 9th. And this expo, we are having a lot of educational institutions all over India, pan-India educational institutions are here. So I am asking all the parents, school students, college students and higher studies students to come along here and talk to the universities and colleges and schools and try to get your career guidance from them. And they are experts sitting here, they can do a very good counselings. So this expo is designed for your future. So I like all of you, the parents also should come and visit this place. It is under one roof. You can find many of the great universities who are offering all the courses which are trending right now in the education industry. So I like all of you to come and explore the opportunities and take the advantage here. It is from morning 10 o'clock to 6 o'clock. So the programs, the counselings, the workshops are happening here. So you come and take the opportunity and grab it.
అందరికీ నమస్కారం. This is Mohammed Abdul Sami. I'm calling on behalf of Education Today. నేను మీకోసం ఇది ఈవెంట్కి కవరేజ్ చేస్తున్నా. ఇది ఎడ్యుకేషన్ ఈవెంట్ ఉంది, అందరి కోసం ఉంది, పిల్లల కోసం, పేరెంట్స్ కోసం, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కోసం, యూనివర్సిటీస్ కోసం. ఇది ఫ్రీ ఈవెంట్ ఉంది. అండ్ దీంట్లో అడ్మిషన్స్ కూడా ఫ్రీ దొరుకుతాయి. అందరు పిల్లలందరూ రావచ్చు. ఇది ఇక్కడ ఇప్పుడైతే 100 స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడ అందరికి వచ్చినారు. ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, యూనివర్సిటీస్ ఉన్నాయి. మీరు కూడా వచ్చి ఇక్కడ చూడవచ్చు, కమ్యూనికేషన్ చేయొచ్చు, యూనివర్సిటీస్ వాళ్ళతో కమ్యూనికేషన్ చేయొచ్చు. అందరు ఎడ్యుకేషన్ మీదనే ఇది ఈవెంట్ ఉంది. మేము ఇది ఆర్గనైజ్ చేస్తున్నాం in collaboration with Health Building Association, Shafi Sami event that is అది హెల్త్ ఈవెంట్ కూడా ఉంది, ఎడ్యుకేషన్, ఇది రెండు కలిపి LB స్టేడియంలో మేము చేస్తున్నాం.
రేపు ఏమో థర్డ్ డే ఉంది, ఇవాళ సెకండ్ డే ఉంది, రేపు థర్డ్ డే ఉంది. ఆ ఈవెంట్లో కూడా మీకు రావచ్చు. లాస్ట్ డే ఉంది ఈవెంట్కి. మనం ఎడ్యుకేషన్ ఇండస్ట్రీ చాలా ఫోకస్ ఉంది, హెల్త్ కోసం కూడా ఫోకస్ ఉంది. ఇది ఫస్ట్ టైం ఇండియాలో ఇది ఇటువంటి ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాం మేము. ఎడ్యుకేషన్ కూడా ఉంది, హెల్త్ కూడా ఉంది. ఇది మైండ్ కోసం కూడా ఉంది, హెల్త్ కోసం కూడా ఉంది ఈవెంట్.
సార్, ఇందా మన ఎంట్రీ ఫ్రీ ఉందా సార్ ఇక్కడ?
ఎడ్యుకేషన్.
అంటే మన పేరెంట్స్ కూడా రావచ్చు ఇక్కడికి?
అవును, ఏంటి పేరెంట్స్ రావచ్చు, టీచర్స్ రావచ్చు, స్టూడెంట్స్ రావచ్చు. ఇది ఫ్రీ ఈవెంట్ ఉంది అందరి కోసం. మేము ఏం ఎవరికి ఆపుతలేము, వాళ్ళకి రావచ్చు, అందరితోటి డిస్కషన్ చేయొచ్చు. ఇన్స్టిట్యూట్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, వాళ్ళతోటి డిస్కస్ చేయొచ్చు. వాళ్ళకి ఏమన్నా మీ పిల్లలకి అడ్మిషన్స్ కావాలంటే అది కూడా డిస్కస్ చేయొచ్చు. మరి అది అడ్మిషన్స్ కూడా ఫ్రీ దొరుకుతాయి ఇక్కడ. ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది కాదు, ఇది ఫిబ్రవరి ఉంది, మార్చ్ ఏప్రిల్లో ఎగ్జామ్స్ అయిపోతాయి. దాని తర్వాత మళ్ళీ స్టూడెంట్స్కి ఎక్కడ పోవాలా, ఏ అడ్మిషన్ తీసుకోవాలా, ఏ ఇన్స్టిట్యూట్కి పోవాలా, ఇది వాళ్ళు ఇక్కడ వచ్చి కనుక్కోవచ్చు. అయితే ఇది ఈవెంట్ ఉంది, అందరు రాయండి. నమస్తే.
ఓకే, గుడ్ ఆఫ్టర్నూన్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు LB స్టేడియంలో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం, అడ్మిషన్ ఎక్స్పో అని. సో దానికి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. అదేవిధంగా మేము విశ్వాని బిజినెస్ స్కూల్ ఇన్ హైదరాబాద్, మేము మా దగ్గర PGDM, MBA, BS computer science and BBA courses offer చేస్తున్నాం. సో చాలామంది స్టూడెంట్స్ ఆసక్తిగా విషయాలు తెలుసుకుంటున్నారు.
आफ्टरनून। मैं फसी अहमद बोल रहा हूँ यूनिक्रेड्स कंपनी से। ये मेरी पूरी टीम है। सो हमारी कंपनी में वर्क ऐसा होता है कि लाइक एडमिशन डिपार्टमेंट भी है, लोन डिपार्टमेंट है और अकोमोडेशन डिपार्टमेंट। एडमिशन डिपार्टमेंट में हम लोग क्या है, मेनली फोकस करते हैं अब्रॉड के लिए जो स्टूडेंट्स प्लान करते हैं, यूजी के लिए हो या पीजी के लिए, ठीक है, जो उनके मास्टर्स के लिए। और जो लोग एडमिशन के लिए सफ़र होते हैं कि कौन से यूनिवर्सिटी अप्लाई करना है, कौन सी कंट्री के लिए जाना है, और उनको प्रॉपर गाइडेंस नहीं मिलता ना, तो उनके लिए हम लोग हमारी एक अच्छी टीम है जो लोग एक्सपर्टाइज है उस मामले में, जो एडमिशन के इसमें जो लोग अच्छे से अच्छा सपोर्ट करते हैं कि उनके एकेडमिक्स के बेसिस पे और उनके फाउंडेशन के बेसिस पे उनको कौन सा कोर्स लेना है, उनको अच्छे से गाइडेंस करते हैं। तो उसके बाद आता है लोन स्ट्रक्चर पे, और वो लोग बोलते हैं कि हमारे पास इतना फंडिंग नहीं है और हमारे पेरेंट्स इतना फंड नहीं कर सकते और हमारे पेरेंट्स यहाँ इतना अमाउंट कहाँ से ला सकते हैं ऐसा। तो वैसे केसेस में एक हमारी डिपार्टमेंट है जो लोन डिपार्टमेंट, तो हम लोग क्या है उनके पेरेंट्स के इनकम के बेसिस पे, जैसा वो लोग सैलरीड है या सेल्फ एम्प्लॉयड है या फार्मर भी है, तो ऐसे केसेस पे भी हम लोग कर सकते हैं लोन। तो ऐसा कोई प्रॉब्लम नहीं है। लोन के उसमें दो दो टाइप्स के लोन होते हैं, एक कोलैटरल लोन और नॉन कोलैटरल के लोन। और दूसरा डिपार्टमेंट भी है, that is accommodation. तो अकोमोडेशन का कोई प्रॉब्लम नहीं है, जैसा यूरोपियन कंट्रीज़ है जैसा यूके और जर्मनी, तो वैसे स्टूडेंट्स अगर यूके और जर्मनी के लिए भी प्लान कर रहे हैं ना, तो उनके लिए भी लोन अकोमोडेशन के लिए कर सकते हैं, तो उसमें कोई इशू नहीं होता है। उनको वहाँ पे प्रॉपर्टीज़ भी दिखाते हैं, कौन से प्रॉपर्टी देखना है, वो लोग रूम सेलेक्ट कर सकते हैं कौन से प्रॉपर्टी के लिए जाना है और कहाँ पे रहना है वगैरह। और उनको अच्छे से अच्छा कम से लोएस्ट से लोएस्ट प्राइसेस पे भी हो जा सकता है। Thank you so much.
LB stadium में एजुकेशनल एक्सपो जो है मुनअकिद किया गया है और यहाँ पे बहुत सारे जो एजुकेशनल इंस्टीट्यूशंस जो है अपने कोर्सेज़ के बारे में बताने और एडमिशन एक्सपो है ये। और कोई भी जो पेरेंट्स हैं और यहाँ पे आएंगे तो आपको मुख्तलिफ़ कॉलेजेस के जो है लोग ज़िम्मेदार यहाँ पे अवेलेबल रहेंगे और एक साथ में आप तरह तरह के जो कॉलेजेस हैं कोर्सेज़ के बारे में जानकारी आप हासिल कर सकते हैं। अगर आप एडमिशन लेना चाह रहे हैं तो यहाँ पे भी इंस्टेंटली जो है आपको एडमिशन प्रोसेस हो जाता है। तो ये आसानी हो जाती है पेरेंट्स को कि भाई आप जाएं तरह डिफरेंट डिफरेंट कॉलेजेस में इंक्वायरी करें, ये एक मुश्किल काम है, वक्त निकालना मुश्किल है पेरेंट्स के लिए। ये एक सहूलियत की बात है कि यहाँ पे जो एडमिशन एक्सपो यहाँ पे मुनअकिद किया गया है वहाँ पे तरह तरह के आप कॉलेजेस पे जो है आप वहीं पे एक ऑन the spot जो है कम से कम जो आप 5, 6 या 10 कॉलेजेस से आप राब्ता कर सकते हैं। आप जिसमें जहाँ पे आपको अच्छा लगे, जो आपके लिए मुनासिब है वो चूज़ कर सकते हैं और एडमिशन प्रोसेस कर सकते हैं।
ये कितने दिन का है इसका?
ये प्रोग्राम जो है इतवार तक रहेगा। 3 दिन का प्रोग्राम है और 7 तारीख फरवरी 7 तारीख, 8 तारीख और 9 तारीख तक का है।
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.